ఈరోజు సమంత రాజ్ అనుకుంటా మ్యారేజ్ అయింది కదా, వాళ్ళకు ముందుగా కంగ్రాట్స్ చెప్తూ ఇప్పటికైనా సమంత మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంకా అతిపెద్ద మిస్టేక్ ఏం చేసిందంటే సమంత ఎవరు మ్యారేజ్ కానతన్నైనా లేకుంటే ఎవరో ఫస్ట్ సారి ఉన్న లవ్ చేసి అతనైనా మ్యారేజ్ చేసుకుని పెళ్లి చేసుకుంటే మస్తు ఉండేది. ఇంకా ఇప్పుడు ఏమో ఒకప్పుడు నాగచైతన్య వదిలిపెట్టినప్పుడు ఎంత డిప్రెషన్లో పోయి, ఓ ఓ నీ వల్ల కాదు అంతా పరిశాన్ పరిశాన్ చేసింది కదా. మళ్ళీ ఏమో వచ్చి వచ్చి మళ్ళీ అదే తప్పు చేసింది కదా. ఒక ఫ్యామిలీ ఉన్న అతన్ని పట్టుకొని వాళ్ళ ఫ్యామిలీని ఇప్పుడు రోడ్డు మీద పడేసి నమ్మక ద్రోహం చేసినట్టే కదా వాళ్ళ ఫ్యామిలీకి. మరి ఇప్పుడు ఎటు పోయింది? ఇప్పుడు సంతోషంగా ఆమె పెళ్లి చేసుకుంది. వాళ్ళ కుటుంబం మాత్రం ఇప్పుడు వాళ్ళ భార్య ఉంటుంది కదా, ఆమె ఇప్పుడు ఎంత బాధలు పడుకుంటే ఎంత ఇబ్బందులు పడుకుంటూ ఉంటుంది. అందుకని నేను చెప్పేది సెలబ్రిటీస్ని ఆదర్శంగా తీసుకోకండి వెధవల్లారా. వాళ్ళని తీసుకుంటే మీరు కూడా 2-3 పెళ్ళిళ్ళు చేసి మీ భార్యను రోడ్డు మీద పడేసేటట్టుంది. జాగ్రత్త.